Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు నియోజకవర్గ YSRCP ఇన్చార్జ్ నల్లగట్ల స్వామిదాస్ కామెంట్స్. ప్రజల నుండి అపూర్వమైన స్పందన వస్తుందని, ఏదైతే సీఎం జగన్ స్టార్ట్ క్యాంపెయినర్లు ప్రజలే అని చెప్పారో అదేవిధంగా ప్రజలే క్యాంపెయినర్లుగా మారారన్నారు. మేమే ఓట్లు వేసి సీఎం జగన్ను గెలిపిస్తామని ప్రజలే పేర్కొంటున్నారన్నారు.
భాగంగా ఈరోజు 13వ వార్డులో గడప గడపకు వైఎస్ఆర్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. జగనన్నని బాగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. వారి పథకాలు ప్రతి ఇంటికి చేరాయి. అందుకనే ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, మాకు మేలు చేసిన వారిని మేము మర్చిపోము, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు మీదనే ఓటేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. మీరు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు నా స్టార్ క్యాంపెయినర్లు మీరే అన్నారో వాళ్లే మాకు ఎదురు చెప్తా ఉన్నారు, మేము జగనన్నకి ఓటేస్తున్నాం, మేమే కాదు 10 మందితో ఓట్లు వేపిస్తామని చెప్తా ఉన్నారు. అది that is Jaganmohan Reddy. Why not 175 అనే దానికి ఇది ఉదాహరణ. మచ్చు తునక. ఇక్కడ తిరువూరు నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో గెలిపించి జగనన్న కానుకగా అందిస్తాం. అదేవిధంగా కేశినేని నాని గారిని కూడా పార్లమెంటుకు పంపిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. సేవలు ఈరోజు మాటలు చెప్పి పోయినటువంటి వ్యక్తులు మళ్ళీ వస్తున్నారు మాటలు చెప్పడానికి, అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. ఏదో సూపర్ 6 అంట. సూపర్ 6 కాదండి, అవుట్ అయింది అది. అది సూపర్ 6 కాదు. మీరు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పారు కాబట్టి అది బౌండరీ లోపలే పడుద్ది, క్యాచ్ అవుట్ అవుద్ది. తప్పనిసరిగా మీరు బయటకు వెళ్ళిపోవటమే. ఎక్కడ కూడా ఏమీ లేవు, సూపర్ 6 లేవు, ఏమీ లేవు. మీ మాటలు ఎవరు నమ్మరు. మీరు చెప్పిన గతంలో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చారా? ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఈరోజు జగనన్న ఇస్తున్న నవరత్నాలు ప్రతి ఇంటికి చేరాయి. ఆయన చెప్పినట్టు 4 విడతలుగా ఆసరా కానీ, 4 విడతలుగా చేయూత కానీ ఆ కార్యక్రమాలు మొత్తం కూడా ప్రజలకు అందినాయి. మీరు చెప్పారు డ్వాక్రా రుణమాఫీ అన్నారు. రుణమాఫీ అని రుణమాఫీ చేయకుండా లాస్ట్లో ముష్టి 10,000 వేసి పసుపు కుంకుమ అన్నారు. మొత్తం కూడా లైన్లో నిలబడి ఓట్లు గుద్దారు. మాకే పడుతున్నాయి, మాకే పడుతున్నాయి అని చెప్పి. ఆ రోజు నేను ఆ పార్టీలో ఉన్నాను. నేను కూడా అనుకున్నా జనం మాకే ఓట్లేస్తున్నారని చెప్పి ఆ రోజు అనుకున్నాం. తీరా పెట్టెలు తెరిచేసరికి 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయి. అదే మరి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, రైతు రుణమాఫీ చేస్తానన్నారు, చేశారా?
అన్నీ కూడా మీరు ఉట్టి బూటకపు వాగ్దానాలు చేస్తూ, అమలు కాని వాగ్దానాలు చేస్తూ మళ్ళీ మీరు జట్లు కడతా ఉన్నారు. మీ అపవిత్ర కలయిక, వల్ల ప్రజాస్వామ్యవాదులు ఎవరైతే సమసమాజాన్ని కోరుకునేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఈరోజు మరి ఏకమై మిమ్మల్ని ఓడిస్తారు తప్పనిసరిగా. నేను ఇక్కడ తిరువూరు గడ్డ మీద నుంచి చెప్తా ఉన్నా. తిరువూరు గడ్డ ఒకప్పుడు కమ్యూనిస్టులు.